Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి daddojanam అండి, curd rice. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా నేను రైస్ వండి పెట్టుకున్నానండి. రైస్ని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే ఇలా గ్లాస్తో మెత్తగా మెదుపుకోవాలి. అంటే వేడిగా ఉంటుంది కదా, అందుకే నేను గ్లాస్తో చేస్తున్నాను. ఇది మనము ఇలా కాకుండా రైస్ వండుకునేటప్పుడే కాస్త వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకొని మెత్తగా కూడా వండేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. కానీ నేను ఇలా చేశాను. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు కర్డ్ అనేది పెరుగు యాడ్ చేస్తున్నాను. పెరుగు కాస్త చిక్కగా ఉంది కదా, ఇదంతా మనం కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీకి వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇది ఇలాగే వదిలేస్తే ఏంటంటే మనకి కాసేపటి వరకు రైస్ అనేది పొడి పొడిగా అంటే గట్టిగా అయిపోతుంది, అసలు curd rice లాగా అనిపించదు. అది అలా అవ్వకుండా ఉండడం కోసం మనము దీంట్లోకి కాచి చల్లార్చిన ఒక టీ గ్లాస్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి curd rice అనేది ఈవినింగ్ వరకు కూడా ఇదే కన్సిస్టెన్సీ అంటే లూజ్గానే ఉంటుంది, బాగుంటుంది రైస్, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం కలిపేసుకున్నాం కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా మనము రైస్ని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం నేను ఒక చిన్న ప్యాన్ తీసుకున్నాను. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. దీంట్లోకి ఒక 5 to 6 అలా మిరియాలు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక 5 to 6 వేసాను మిరియాలని. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అయింది కదా, ఫ్రై అయ్యాక దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి కొంచెం ఇంగువనే యాడ్ చేస్తున్నాను. ఇంగువ అనేది మీకు ఇంట్రెస్ట్ అంటే మీకు ఇంగువ ఫ్లేవర్ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా తరుగుకున్న అల్లం ముక్కల్ని వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడికి మన వేసుకున్న అల్లం ముక్కలు అనేవి చక్కగా ఫ్రై అయిపోతాయి. మీకు ఇష్టం ఉంటే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది కదా, దీన్ని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పెరుగన్నంలోకి యాడ్ చేసేసుకుని అంత బాగా కలిపేసుకుందామండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన daddojanam రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదంతా ఇంకా మనం ఒక బౌల్లోకి తీసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తే మనకి చాలా బాగుంటుంది. పైనుంచి కొత్తిమీర అనేది ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. And thank you for watching my video.